నిన్నటి రోజు సాక్షి టీవీలో లైవ్ డిబేట్లో భాగంగా మోడీ గారి పర్యటనకు సంబంధించి జరిగిన చర్చల సందర్భంగా పత్రికల్లో వచ్చినటువంటి, నిన్నటి పత్రికల్లో వచ్చిన కొన్ని వార్తల మీద ప్రశ్నలేయడం, ఆ సందర్భంలో జేసీ ప్రభాకర్ రెడ్డి గారు పెద్దారెడ్డిని తాడిపత్రికి రానివ్వడని పత్రికల్లో వచ్చిన వార్త మీద వాళ్ళు యాంకర్ అడిగిన దానికి జవాబుగా మాట్లాడడం జరిగింది. దానిపైన ప్రభాకర్ రెడ్డి గారు నిన్న సాయంకాలం ప్రెస్ మీట్ పెట్టి వీడియో ఒకటి రిలీజ్ చేసినాడు. దాంట్లో కొన్ని విషయాలను ఆయన ప్రస్తావించినాడు. గతంలో మీరు ఎక్కడున్నారు, గతంలో జరిగినట్టు మీకు కనిపించలేదా అని ప్రభాకర్ రెడ్డి గారికి గుర్తుంటుంది, లేదనుకుంటే గుర్తు చేసుకోవాలని చెప్పేసి మేము సిపిఎంగా ఆయన కోరుతున్నాం. ఎందుకంటే గతంలో అక్కడ జరిగిన ప్రతి సంఘటన సందర్భంగా సిపిఎం తన వైఖరిని చెప్తూ వచ్చింది. పెద్దారెడ్డి గారు జేసీ ప్రభాకర్ రెడ్డి గారి ఇంటికి పోయిన సంఘటనని అందరికంటే ముందు ఖండించింది మేము. జిల్లాలోనే కాదు, జిల్లా పార్టీగానే కాకుండా రాష్ట్ర పార్టీ తరఫున కూడా దాన్ని ఖండనించినాం. ఆ తర్వాత వామపక్ష పార్టీలు, 4 వామపక్ష పార్టీలు జిల్లాలో కలిసి సంయుక్తంగా ప్రెస్ మీట్ పెట్టి కూడా ఈ రకమైన చర్యలు ప్రజాస్వామ్యానికి మంచిది కాదు అని ఆ రోజు మేమే వ్యతిరేకించింది. ఇంకా అప్పటికి తెలుగుదేశం కూడా ప్రకటన ఇవ్వక ముందే సిపిఎంగా మేము ప్రకటన ఇచ్చినాం. ఆ విషయాన్ని గుర్తించమని చెప్పేసి మేము ఈరోజు వాళ్ళకి తెలియజేస్తున్నాం. రెండోది, ఎన్నికల స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా ఆ రోజు లోకల్గా ఎవరిని పోటీ చేయకుండా జిల్లా వ్యాప్తంగా రాష్ట్రంలో అనేక చోట్ల టెర్రరైజ్ జరుగుతూ ప్రత్యర్థి పార్టీని స్థానిక సంస్థల్లో పోటీకే అవకాశం లేకుండా చేస్తున్నప్పుడు మేము తాడిపత్రి నియోజకవర్గంలో ఉన్నటువంటి తాడిపత్రి రూరల్ కానీ, పెద్దొడుగురు, అదేవిధంగా యాడికి, ఈ 3 మండలాల్లో మా శక్తి మేరకు మేము గెలుస్తామని కాదు, కానీ ప్రజాస్వామ్యంలో పోటీ ఉండాలి, ఏకపక్షమైన ఏకగ్రీవాలు, దౌర్జన్యపూరితమైన ఎన్నికలు జరగకూడదు అని చెప్పేసి ఆ రోజు యాడికి మండల హెడ్ క్వార్టర్లోనే 4 ఎంపీటీసీలకు, అదేవిధంగా పెద్దొడుగురు మండలంలో 3 ఎంపీటీసీలకు, తాడిపత్రి రూరల్లో 1 ఎంపీటీసీ స్థానానికి, పెద్దొడుగురులో జెడ్పీటీసీ స్థానానికి మేము పోటీ చేసినాం. మరి ఆ రోజు పెద్దారెడ్డి గారితో మ్యాచ్ ఫిక్సింగ్ అయితే పోటీ ఎందుకు చేస్తాం? అప్పుడు మీతో మ్యాచ్ ఫిక్సింగ్ ఏమైనా అయినామా? ఆ రోజు మేమే కదా పోటీ చేసింది. అదేవిధంగా తాడిపత్రి మున్సిపాలిటీలో మా శక్తి మేరకైనా సరే పోటీ ఉండాలి అని చెప్పేసి ఓ వార్డులో మేము పోటీ చేసినాం. మీతోనే మాట్లాడినాం, ఆ రోజు ప్రభాకర్ రెడ్డి గారితో కూడా మాట్లాడినాం. ఆ ఒక్క స్థానంలో ఉమ్మడిగా అందరం కలిసి ఒక అభ్యర్థిని పెట్టుకుందాం, మాకు ఉండే అవకాశం అక్కడ ఉంది, మీరు సపోర్ట్ చేయమని కూడా మిమ్మల్ని అడిగినాం. మీరు ఆ రోజు లేదు, ఆ స్థానం కాదు, ఇంకెక్కడైనా కావాలంటే చూస్తానన్నారు. అది మాకు ఇష్టం లేదు, మా బలం లేని చోట మేము పోటీ చేయము, మాకు ఎంత వస్తే అక్కడే చేస్తామని అక్కడ పోటీ చేసినాం. మా అభ్యర్థిని ఎన్ని ఇబ్బందులు పెట్టినారు, అభ్యర్థి భర్తను తీసుకుపోయి ఆ రోజు అధికార పార్టీ వైసీపీ నాయకుని బెదిరింపులకు పాల్పడినా మా అభ్యర్థి చివరి వరకు క్యాంపెయిన్ నిలబడింది. ఆ విషయం కూడా మీకు తెలుసు, మీరే పదే పదే దాన్ని గుర్తు కూడా చేస్తుంటారు. మరి ఆ రోజు మేము ఫైట్ చేసింది మర్చిపోతే ఎట్లా? అదేవిధంగా అక్కడ జరిగిన అనేక సమ్మెలు, మున్సిపల్ వర్కర్స్ తీసేసినప్పుడు కానీ, లేదా అంగన్వాడీ కార్మికులు వేధింపులు చేసినప్పుడు కానీ అందరికంటే ముందు మాట్లాడింది మేమే. మా సమ్మెలో మీరే వచ్చి పాల్గొన్నారు మాతో పాటు, స్వయాన నాతో పాటు మీరు కూడా పాల్గొన్నారు కదా. మేడే సందర్భంగా ఎన్నికలు జరిగిన వైసీపీ అధికారంలోకి వచ్చిన మొట్టమొదటి మేడేలో పట్టణంలో ర్యాలీ చేసింది మేము కార్మికుల తరఫున. మీరు ఆ మేడేకి సంఘీభావంగా వచ్చి పాల్గొన్నారు మాతో పాటు. అదేవిధంగా అంగన్వాడీ సమ్మె జరిగితే మీరే మాతో పాటు వచ్చి కూర్చొని సమ్మెకు సంఘీభావం చెప్పినారు. మున్సిపల్ వర్కర్ల సమ్మెలో మీరు పాల్గొన్నారు. అదే అక్కడ స్కీమ్ వర్కర్స్ తీసేసిన ప్రతి సందర్భంలో మీరు మాట్లాడినారు. మరి అదంతా కూడా మేము వైసీపీకి వ్యతిరేకంగా ఆ రోజు చేసిన దౌర్జన్యాలకు వ్యతిరేకంగా మాట్లాడిందే కదా. అంతెందుకు, లేటెస్ట్ ఉదాహరణ మీకు గతాన్ని ఒకవేళ మర్చిపోయి ఉండొచ్చు, మీ దృష్టికి లేకపోయి ఉండొచ్చు, లేదా మీ పక్కన ఉన్న సహచరులు చెప్పకపోయి ఉండొచ్చు. లేటెస్ట్ చూడండి, మొన్న మీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జనవరి 1 రోజు 2025 జనవరి 1 రోజు తాడిపత్రిలో మీరు నిర్వహించిన కార్యక్రమాల సందర్భంగా మహిళల మీద చేసిన మంచి కార్యక్రమాన్ని బీజేపీ వారు విమర్శిస్తే అందరికంటే ఫస్ట్ ఖండించింది మేము, తెలుగుదేశం కాదు. మీరు అది గుర్తించమని కోరుతున్నాం. మీ తెలుగుదేశం నాయకులను ఎవరు స్పందించాల? అందరికంటే ముందు ఆ రకమైనటువంటి మహిళల పట్ల ఆయన ఎంకరేజ్ చేస్తూ ఒక కార్యక్రమాన్ని పద్ధతిగా నడుపుతున్న దాన్ని బీజేపీ విమర్శించడం సరికాదు అని చెప్పి చెప్పినాం. ఆ తర్వాత మీ బస్సును కాల్ చేసినారన్న సంఘటన జరిగితే దాని మీద విచారణ జరపాలని చెప్పి పోలీస్ అధికారులను కోరింది మేము. మీ దగ్గర ఉండేటువంటి గతంలో మా పార్టీ నాయకుడిగా ఉన్నటువంటి అతను కుమారుడు మీ దగ్గర పనిచేసే కిరణ్కి ఆ రోజు ఘోరంగా వాళ్ళు దాడి చేసి హింసిస్తే అందరికంటే ఆసుపత్రికి పోయి మాట్లాడించి వచ్చింది మేము. కాబట్టి ఇవన్నీ చెప్పుకోవాల్సిన అవసరం లేదు. మీరు గతాన్ని మర్చిపోయి గతంలో ఏమి చేయలేదు అనే విషయాన్ని గుర్తు చేస్తున్నాం. ఇట్లాంటి అనేక ఉదాహరణలు చెప్పొచ్చు. దాంతో పాటుగా ఈరోజు మీరు ఒక మాట చెప్తున్నారు, ఏదో మ్యాచ్ ఫిక్సింగ్ అని. అది మా నరాల్లో లేదు, మా జీవితాల్లో జరగదు. ఒకవేళ మీ దగ్గర ఎన్ని ఎవిడెన్స్ చెప్పినారు, చాలా వివరాలు ఏవో చూపిస్తున్నారు మీ కేసులు మంచి చెడ్డలు. మరి మ్యాచ్ ఫిక్సింగ్ ఎవిడెన్స్ కూడా మీ దగ్గర ఉంటది కదా, ఉంటే అది కూడా చూపించండి, ప్రజలు అర్థం చేసుకుంటారు కదా. మా తప్పు ఉంటే ప్రజలు అర్థం చేసుకుంటారు, లేదు మా మీద అభాండం వేస్తున్నారని మిమ్మల్ని అర్థం. కాబట్టి మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకోవాల్సిన అవసరం, ఆ అలవాటు, ఆ రకమైన పద్ధతుల్లో అయితే ఈ పార్టీలో మేము పనిచేయాల్సిన అవసరం లేదు. కాబట్టి దయచేసి మీరు అభాండాలు వేయడం మానండి. అదేవిధంగా మూడోది మా ఆస్తుల గురించి చెప్తున్నారు. ప్రభాకర్ రెడ్డి గారు నిన్న నాకు ఆ కేసులకు సంబంధించిన వివరాలు, వీడియో క్లిప్పింగ్స్ పంపించినాడు. అదే నెంబర్కి నా ఆధార్ కార్డు నెంబరు, నాది, మా భార్యది, మా కుటుంబానికి సంబంధించినది, అదేవిధంగా నా బ్యాంక్ అకౌంట్ నెంబర్ మీకు పంపిస్తాను. ఎక్కడైనా ఈ భూమండలంలో, నేను చెప్తున్నది అనంతపురం జిల్లాలో రాష్ట్రమో కాదు, ఈ భూమండలం మొత్తంలో నేనున్న 1.5 సెంటు ఇల్లు తప్ప ఎక్కడ ఆస్తున్నా మీరు స్వయాన నాతో పర్మిషన్ కూడా అక్కర్లేదు. ఇదే రికార్డును ఎవిడెన్స్ గా తీసుకొని మీరు ఎక్కడున్నా జమ చేసుకోండి, ఎవరికైనా పంచండి, నేను కూడా ఆనందపడతాను. అదేవిధంగా నా బ్యాంక్ అకౌంట్ నెంబర్ చెప్తాను, అది కూడా మీకు పంపుతాను. ఆ బ్యాంకులో 757 రూపాయలు ఏమో ఉన్నట్టుంది. ఆ 757 మా భార్య దాంట్లో 300 రూపాయలు ఉందంటుంది. ఆ రెండు తప్ప ఇంకెక్కడ మాకు బ్యాంక్ అకౌంట్స్ ఉన్నా, బ్యాంకుల్లో డబ్బులున్నా మీరు జప్తు చేసుకోండి, ఆ రకంగా తీసేసుకోండి. ఫ్రీ చెక్ మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎవరిని పంపించినా రాసి ఇచ్చేస్తాం. కాబట్టి దయచేసి మాకు వ్యక్తిగతమైనటువంటి ఇష్టాయిష్టాలతో ఉండదు. ఏ పార్టీ అధికారంలో ఉన్నా అధికారంలో ఉన్న వాళ్ళు దౌర్జన్యాలు చేసినా తప్పులు చేసినా ప్రశ్నిస్తాం. అది గతంలో వాళ్ళు కావచ్చు, ఇప్పుడు మీరు కావచ్చు, రేపు ఇంకెవరైనా కావచ్చు. మేము కోరేది ప్రజాస్వామ్యంగా ఇలా జిల్లా అభివృద్ధి కావాలి. అందుకని ఆ దృష్టితో మీరు అర్థం చేసుకోవాలని చెప్పి దీన్ని మేము కొనసాగించాలని కూడా అనుకోవడం లేదు. ఎందుకంటే ప్రజా సమస్యలు చాలా ఉన్నాయి జిల్లాలో. ఆ సమస్యల మీద మేము పనిచేయడం మాకు సరిపోతుంది. కాబట్టి ఇప్పటికైనా మీరు వాస్తవాన్ని గమనించండి. గతంలో కూడా మేము మాట్లాడినాం, గతంలో కూడా మీరు కలిసి మాతో కూడా కలిసి కార్యక్రమాలు చేసినారు. కాబట్టి ఆ విషయాన్ని గుర్తించమని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాం.